టైగర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సోనియా గాంధీ గారి నాయకత్వం, జై సోనియమ్మ, జై సోనియమ్మ. సోనియా గాంధీ గారి నాయకత్వం, జై తవన్న. తెలంగాణ రాష్ట్ర ప్రదాత అమ్మ సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గుజరాత్ టైగర్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, గుజరాత్ టైగర్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, గుజరాత్ చెవిటి వెంకన్న యాదవ్ గారి నాయకత్వం.
చెప్పిన ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి ఆనాడే చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రాబోతుంది, ప్రజాపాలన అందిస్తానని చెప్పిన ఏకైక నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, దామోదర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో సూర్యాపేట జిల్లాను అన్ని రంగాల్లో, సంక్షేమంలో, అభివృద్ధిలో కూడా ప్రతి విషయంలో ఈ జిల్లాను అగ్రగామిలో నిలిచే విధంగా, అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గాన్ని కూడా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజలకు తప్పకుండా సంక్షేమ పథకాలు అందించి, ప్రజాపాలన అందించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇరవై సంవత్సరాలు ఉండే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పని అయిపోయింది. ఆల్రెడీ మొన్ననే చూసినాం, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు దొరికే పరిస్థితి లేదు. టికెట్లు ఇచ్చినా కూడా మాకు అవసరం లేదు, వెళ్ళిపోయి మిగతా పార్టీలు మనం చూసినాం. అందుకే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. బీజేపీ పని చూస్తే పది సంవత్సరాల పాలనలో బీజేపీ ఏం చేసింది దేశానికి? విభజించు పాలన సిద్ధాంతంతో బీజేపీ, దోచుకో దాచుకో సిద్ధాంతంతో బీఆర్ఎస్. కానీ సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు నాలుగవ తారీఖున పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇండియా కూటమి విజయం తప్పకుండా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. ఈ దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ను అధికారం తీసుకొచ్చే ప్రయత్నం కూడా జిల్లా కాంగ్రెస్ పట్టణ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్.
పార్టీ కార్యాలయంలో మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ గారి అధ్యక్షతన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, అమ్మ సోనియమ్మ మన నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తూ మన రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనకు తెలంగాణను ఇవ్వటం జరిగింది. మరి అట్టి తెలంగాణ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా దొరల పాలనలో, గడీల పాలనలో ప్రజలంతా మగ్గిపోయారు. మరి రీసెంట్గా జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజలు ఆ దొరల గడీల పాలనకు చరమగీతం పాడించి ప్రజాపాలనే కావాలి అంటూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాపాలన ఈ ప్రాంతంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ జరుగుతూ ఉన్నది. మరి మనందరికీ తెలిసిన విషయమే, తొలిదశ ఉద్యమం తొలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినప్పుడు మన నాయకుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు స్టూడెంట్గా ఉండి యూనివర్సిటీలలో చదువుకుంటూ ఎన్నో పోరాటాలు చేసి తొలిదశ ఉద్యమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా మలిదశ ఉద్యమానికి అంకురార్పణ చేసింది మన రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే శాసనసభలో మన రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన ప్రత్యేక తెలంగాణ ఈ ప్రాంతానికి ఎంతైనా అవసరము, తెలంగాణ ప్రజలందరూ కూడా మేము ప్రజల దగ్గరికి పోయినప్పుడు మాకు చెప్తా ఉన్నారు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించి ప్రత్యేక తెలంగాణని ఇవ్వాలని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఆ రోజు శాసనసభలో గట్టిగా ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ స్పీకర్ కానీ ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మన